Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంలో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించుటకై దేవుడు మనకు సమయాన్ని దయచేస్తున్నాడు. అందుని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. జెకర్యా గ్రంథం నుండి మనం వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము జెకర్యా గ్రంథము 8వ అధ్యాయం 14వ వచనం నుండి 23వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనము 14వ వచనం నుండి 17వ వచనం వరకు చదువుకుందాం. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ పితరులు నాకు కోపము పుట్టింపగా దయతలచక నేను మీకు కీడు చేయను ఉద్దేశించినట్లు ఈ కాలమున యెరూషలేమునకును యూదావారికి మేలు చేయను ఉద్దేశించుచున్నాను గనుక భయపడకుడి. మీరు చేయవలసిన కార్యములేవనగా, ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చవలెను. తన పొరుగువాని మీద ఎవడును దుర్యోచన యోచింపకూడదు, అబద్ధ ప్రమాణం చేయని ఇష్టపడకూడదు. ఇటువన్నీ నాకు అసహ్యములు. ఇదే యెహోవా వాక్కు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, ఉపవాసము ఆనందంగా మారుతుంది. Fasting turns into joy. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, చెర నుండి తిరిగి వచ్చినటువంటి వారిని దేవుడు ఆశీర్వదించాలని నిశ్చయించుకున్నాడు. యూదా ప్రజలు దేవుని పరిశుద్ధమైన జనాంగంగా ఉండటానికి, దేవుని పరిశుద్ధ ప్రజలుగా ఉండడానికి తగినట్లు వారి జీవితాలను జీవించాలని వారు పిలువబడినట్లుగా లేఖనం తెలియజేస్తుంది. వారందరూ కలిసి సమాధానాన్ని, శాంతిని సృష్టించుకునేలాగా సత్యాన్ని మాట్లాడాలని, న్యాయంగా తీర్పు చెప్పాలని, ఒకరినొకరు పూర్తిగా విశ్వసించాలని దేవుడు వారికి ఆదేశించినట్లు ఈ వాక్యం తెలియజేస్తుంది. ఆయన వారి సమగ్రతను మరియు శాంతిని ప్రేమించమని కోరి ఉన్నాడు. అలా చేయడం ద్వారా వారి ఉపవాస సమయము ఆనందకరమైన విందుగా రూపాంతరం చెందుతుందని వాగ్దానం చేశాడు. ప్రపంచంలోని అన్ని దేశాలు మరియు ప్రజలు యూదాపై దేవుని అనుగ్రహాన్ని చూస్తారని, అదే ఆశీర్వాదాలను పొందాలని ఆశిస్తూ సీయోనుకు వారు వస్తారని దేవుడు తెలియజేస్తున్నాడు.
ఈ భాగంలో దేవుడు ఏమై ఉన్నాడని మనం గమనించినట్లయితే 19వ వచనంలో దేవుడు ఉపవాసాన్ని ఆనందకరమైన విందుగా మారుస్తాడు. ఆనందము ఆగిపోయి నృత్యము దుఃఖముగా మారినటువంటి వారి హృదయాలను ఆనందకరమైనటువంటి నృత్యము మరియు వేడుకల వివాహ విందుగా ఆయన మారుస్తాడని లేఖనం తెలియజేస్తుంది. దేవుడు మన జీవితంలో కూడా వస్తాడు. ఆయన మన జీవితంలోకి వచ్చినప్పుడు మన కన్నీళ్లు తుడిచివేయబడతాయి. మన దుఃఖాన్ని ఆయన ఆనందంగా మారుస్తాడనేది దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. దేవుడు ఉన్నటువంటి చోట సమాధానము కలుగుతుంది. దేవుడు ఉన్న స్థలమందు ఆయన శాంతిని, సంతోషాన్ని ఇస్తాడనేది వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు యెరూషలేమును పునరుద్ధరించినప్పుడు శక్తిగల దేశాలు దయ కోరుతూ ఆయన యొద్దకు వస్తాయి. ఇశ్రాయేలు యాజక దేశముగా తన పాత్రను తిరిగి పొందుతుందనేది వాక్యము తెలియజేస్తుంది. అది దాని మధ్యవర్తిత్వ పనిని పూర్తి చేస్తుంది. అబ్రహామునకు వాగ్దానం చేయబడినటువంటి ఆశీర్వాదం అనగా అన్యజనులు ఆ కృపలో పాలు పంచుకుంటూ యూదా వస్త్రం యొక్క అంచును పట్టుకున్న క్షణంలో దేశాలకు అది విస్తరింప చేయబడుతుంది. అబ్రహాం యొక్క ఆశీర్వాదము అందరికీ అందచేయబడుతుంది అనేది లేఖనము జ్ఞాపకం చేస్తుంటుంది. ఇది ఎంతో ఆనందకరమైన క్షణముగా మనం గుర్తించాలనేది ఈ లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి దేవుని మీద మనం ఆధారపడుతూ ఆయన వైపు తిరిగి దేవుణ్ణి మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన యొక్క దుఃఖాన్ని ఆనందంగా మారుస్తాడని, సంతోషంగా మలుస్తాడనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంటుంది. దేవుని ఆశీర్వాదాలు పొందాలనేది ప్రజలందరి యొక్క కోరికగా ఆ రోజు అందరూ కూడా ఆయన యొద్దకు తిరిగి వస్తారనేది వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుని వైపు తిరుగుతామో దేవుడు ఆయన కృపను మనకు కనపరిచి ఆయన మన యొక్క ఉపవాసాన్ని ఆనందకరమైనటువంటి విందుగా మలుస్తాడనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. మన జీవితంలో ఎంతో బాధతోనూ, దుఃఖముతోనూ, విచారంతోనూ ఒకవేళ మనం ఉన్నట్లయితే ప్రభువు మన యొద్దకు వచ్చినట్లుగా ఆయన మనం ప్రార్థించినప్పుడు, ఆయన కార్యం మనలో జరుగునట్లుగా ఆయన వైపు మనం చూస్తూ ఆయన మీద ఆధారపడ్డప్పుడు దేవుని యొక్క కార్యాన్ని మనం అనుభవించగలుగుతామనేది దేవుడు ఈ లేఖనాన్ని ఈ లేఖనం ద్వారా తెలియజేస్తున్నాడు. యూదా ప్రజలు దేవుని యాజక జనాంగముగా వారు మధ్యవర్తిత్వ పాత్రను పోషించినప్పుడు ప్రజలందరూ కూడా అబ్రహాము యొక్క వాగ్దాన ప్రకారంగా అందరూ కూడా దేవుని ఆశీర్వాదాన్ని అన్ని జనులు పొందుతారనేది లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి మన జీవితాల్లో మనం కూడా దేవుని యొద్దకు వచ్చినప్పుడు మనల్ని ఆయన చేర్చుకొని మనల్ని ఆయన దీవిస్తాడు, మనకు సహాయం చేస్తాడు అనేది వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ప్రభును మనము కలిగి ఉండి జీవించినట్లయితే ఆయనకు తగినటువంటి జీవితాలు, పరిశుద్ధ జనాంగంగా మన పిలుపుకు తగినట్లుగా మనం జీవించినప్పుడు దేవుని యొక్క కృపను మనం అనుభవిస్తూ ముందుకు సాగుతామనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా గుర్తు చేస్తున్నాడు. ఆ రీతిగా మన జీవితాల్ని దేవుడు తన కృప ద్వారా నడిపించినట్లు దేవుని యొక్క సహాయాన్ని మనం కోరుతూ దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవా, నీకు వందనాలు. మా యొక్క గృహాలు మరియు మా సంఘాలు సత్యాన్ని మరియు సమాధానాన్ని నిజముగా ప్రేమిస్తూ ఈ యొక్క సత్యాన్ని సమాధానాన్ని పంచే ప్రజలుగా వీటిని ప్రేమిస్తూ వీటిని అందించేటువంటి జనాంగంగా మేము ఉండటానికి మా స్థలాల్ని మా ప్రదేశాల్ని మీరు మార్చమని, మీ చిత్తాన్ని బట్టి ప్రభా మా జీవితాల్ని నాయన నీవు ఇంకా నీ యొక్క కృపలో బలపరిచి వాడుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. మీ యొక్క సహాయాన్ని ఎల్లప్పుడూ మాకు దయచేయమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక.